Hi, hello, good morning. ఈరోజు నేను మీకు ఖజానా నుంచి మంచి మంచి ఇయర్ రింగ్స్ డిజైన్స్ చూపించబోతున్నా అండి. మీరు కనుక ఈ వీడియో లాస్ట్ దాకా చూడకపోతే మంచి డిజైన్స్ మిస్ అయిపోతారు. నేను నా ఫ్రెండ్ ఖజానాకి వెళ్ళాము. తను ఇయర్ రింగ్స్ తీసుకుంటానని చెప్పి నన్ను తీసుకువెళ్ళింది. మీకు గుర్తుందో లేదో, లాస్ట్ నా ప్రీవియస్ వీడియోలో తనతోని వెళ్ళి చాంద్బాలి ఇయర్ రింగ్స్ తీసుకున్నాం. అప్పుడు తనే తీసుకుంది. సో అప్పుడు స్కీమ్ కట్టింది, అది అయిపోవచ్చిందని చెప్పి మళ్ళీ వేరే ఏమైనా చూద్దామని చెప్పి వచ్చాము. అలా ఇవి పాత ఇయర్ రింగ్స్ అంట, ఎక్స్చేంజ్ చేద్దామని తీసుకొచ్చింది. టూ గ్రామ్స్ ఉన్నాయి. డిజైన్స్ అయితే సూపర్ ఉన్నాయండి. అసలు మనకి ఈ మధ్య ప్యూర్ గోల్డ్ డిజైన్స్ ఎవరు వేసుకోవట్లేదు. ఇలా ఫ్యాన్సీగా ఉండేవి ఎక్కువ చూస్తున్నారు. ఎందుకంటే మనం పెట్టుకున్నాక మన పిల్లలకు కూడా యూజ్ అయ్యేటట్టు ఉండాలి కదా. సో డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. మేము ఎప్పుడు ఖజానాలోనే తీసుకుంటుంటాము. ఖజానాలో ఎప్పుడు లేటెస్ట్ డిజైన్స్ ఉంటాయి. వేస్టేజ్ కోసం అయితే టెన్షన్ పడాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే మనకి గోల్డ్ ఎంత ఉందో, వేస్టేజ్ ఎంత ఉందో సపరేట్ సపరేట్ వేస్తారు. ఎంత గోల్డ్ ఉందో అంత ప్రైసే మనకు వేస్తారు అక్కడ. రేపు ఎక్స్చేంజ్ చేసినప్పుడు కూడా మనకి గోల్డ్ ఎంత ఉందో దాని అమౌంటే మనకు వస్తుందండి. సపరేట్గా తీసేది ఏమి ఉండదు. ఇప్పుడే సపరేట్గా చేసి పెట్టేస్తారు. సో దానికోసం టెన్షన్ పడాల్సిన అవసరం కూడా ఉండదు. సో మీరు కనుక స్కీమ్స్ ఏమైనా కట్టుకుంటే చాలా బెస్ట్ అండి. ఎందుకంటే మనం ఒకటేసారి అమౌంట్ పెట్టుకొని తీసుకునే కంటే స్కీమ్స్లో ఏంటంటే మనకు వేస్టేజ్ ఎయిటీన్ పర్సెంట్ వరకు వాళ్ళే ఇస్తారు. ఎయిటీన్ పర్సెంట్ దాటాక ఏది ఉందో అది మన అమౌంట్ పే చేసుకోవాలి. మా ఫ్రెండ్ తీసుకున్న ఇయర్ రింగ్స్ ఇవే అండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఎంత అపురూపంగా చూసుకుంటుంది చూడండి. అంతే కదా, పదకొండు నెలలు కట్టుకున్న ఫలితము ఇలా వస్తే ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా ఎవరికైనా సరే. లెవెన్ మంత్స్ స్కీమ్ ఉంటుందండి. ఎవ్రీ మంత్ మనం ఎంతైనా కట్టుకోవచ్చు. థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి. సో మనం ఆ మంత్ ఎంత కడుతున్నామో అంత గోల్డ్ పక్కన తీసి పెడతారు. లాస్ట్లో మనం తీసుకునేటప్పుడు గోల్డ్ రేట్ పెరిగినా కూడా మనకి నష్టం ఉండదు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఇలానే గోల్డ్ కొనుక్కోవాలని కోరుకుంటున్నానండి. Thank you for watching. Bye all.